ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎలక్షన్ సంగ్రామంలో నామినేషన్ దాఖలు చేసిన వారిలో ఎక్కువ బంగారం కలిగిన అభ్యర్థులను తెలుసుకుంటే పోలా? మహిళా నేతల వద్ద కేజీల్లో బంగారం, ఇవిగో లెక్కలు. కడప టీడీపీ అభ్యర్థి మాధవరెడ్డి దగ్గర ఆరు పాయింట్ ఐదు కేజీల బంగారం ఉంది. డైమండ్స్ ఆర్నమెంట్స్ కూడా అఫిడవిట్లో చూపించారు. మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ విషయానికి వద్దాం. పెనుకొండ వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఉషశ్రీ దగ్గర ఆరు పాయింట్ ఆరు కేజీల బంగారం ఉంది. ఇక విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ దగ్గరికి వస్తే మూడున్నర కిలోల పసిడి ఉంది. పంతొమ్మిది కోట్ల వరకు కుటుంబ ఆస్తులు ఉన్నాయి. అటు కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి షర్మిల దగ్గర మూడున్నర కోట్ల బంగారం ఉంది. వీటితో పాటు నాలుగు కోట్ల అరవై ఒక లక్షల విలువ చేసే వజ్రాల ఆభరణాలు ఉన్నాయని అఫిడవిట్లో తెలిపారు. ఇక ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక దగ్గర రెండు పాయింట్ మూడు కేజీల బంగారం ఉంది. అఫిడవిట్ ప్రకారం రేణుక ఆస్తులు నూట అరవై ఒక్క కోట్లు అయితే బంగారం మాత్రం రెండు పాయింట్ మూడు కేజీలే ఉంది. టెక్కలి నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి తన దగ్గర సుమారు రెండు పాయింట్ ఐదు కేజీల బంగారం ఉంది. అయితే మహిళా అభ్యర్థులు మించి బంగారం ఉన్న పురుష అభ్యర్థులు కొందరున్నారు. వారిలో మొదటి స్థానంలో ఉన్నది అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి C M Ramesh. Anakapalli B J P M P M P అభ్యర్థి రమేష్ దగ్గర మొత్తం పదమూడు కిలోల బంగారం ఉంది. టెక్కలిలో టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుపై పోటీ చేస్తున్న వైసీపీ నేత దువ్వాడ శ్రీనివాస్ దగ్గర నాలుగున్నర కిలోల పసిడి ఉంది. విజయవాడ వెస్ట్ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి దంపతుల దగ్గర పదకొండు కిలోల బంగారం ఉండగా దీని విలువ పది కోట్ల పైనే. గన్నవరం టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకటరావు వద్ద ఉన్నది నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారం అయినా ఆయన భార్య పేరిట ఐదు కేజీల ఆరు వందల ఎనభై ఏడు గ్రాముల బంగారం ఉంది. ఇక హిందూపురం టీడీపీ అభ్యర్థి సినీ నటుడు నందమూరి బాలకృష్ణ భార్య దగ్గర మూడున్నర కిలోల బంగారం ఉంది.